కస్సు అయితే కొట్టేసిన. ఇంకా ఉగ్గాని చేస్తా, అలాగే వంకాయ కూర అన్నం కూడా చేస్తా. ఎందుకంటే పిల్లలు ఇష్టం, తినన్న పోని క్యారేజ్ అయినా కట్టుకొని పోని అనేసి. ఇంకా బియ్యం అయితే కొన్ని నానేసిన, మధ్యాహ్నం కావాలంటే తర్వాత చేస్తా. ఇంకా ఉగ్గాని ఉంటాయి కదా, ఉగ్గాని తినేస్తారు మా అనేసి అన్నం పెట్టేస్తున్నా. మిక్సీ పట్టేస్తా, బొరుగులు నానేస్తా ఇప్పుడు. ఇంక ఇప్పుడైతే బియ్యం బియ్యం నానేసిన, ఇంకా బొరుగులు కూడా చేసిన, నానబోసి చేసినాను. ఇక్కడ పోసేసిన, ఇంకా బియ్యం బొరుగులు నానేస్తా. వంకాయలకి అలాగే ఇక్కడైతే వంకాయలు, ఉల్లిగడ్డ, టమోటా కూడా పెట్టేసుకున్నాను. నేత ఉన్నాయి వంకాయలు, ఒక నూనెలోనే మగ్గ పెట్టుకున్నా అంటే చాలా టేస్ట్ ఉంటాయి. అన్నంలోకైనా చపాతి, రొట్టె ఏదైనా సరే బాగుంటవి. ఒక దిక్కు వంకాయ, ఒక దిక్కు ఉగ్గాని కూడా తాలింపు చేస్తా. తొడిమెలతోనన్నా ఇట్లా పొడవైనా చిన్నగైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇట్లా చిన్నగా నేతగా ఉన్నాయి కాబట్టి పొడుగానే కట్ చేస్తున్నా. ఇక్కడైతే టమాటాలు కట్ వేసి పెట్టేసిన. వంకాయలకి ఇదైతే ఒక గంటలకి తరిగేస్తున్నా. గంటలకి పొడవు ఉంటేనే బాగుంటాయి అనమాట వంకాయ. టమోటాలు టమోటా కానీ ఉల్లిగడ్డ కానీ ఇంకా పచ్చిమిరపకాయలు అయితే నేను మిక్సీ పట్టేస్తాను. ఇవి కోసేసి నూనె వేడయ్యే లోపల మిక్సీ పట్టేస్తాను. ఇతలైతే వంకాయ కర్రీకి పెట్టేసినాను. ఇంకా పప్పులో కూడా మిక్సీ పట్టేసిన. ఇంకా వంకాయలు కూడా దేవి నీళ్ళలో ప్లేట్లోకి పెట్టేసిన. అలాగే పచ్చిమిరపకాయలు కూడా మిక్సీ పట్టి పెట్టేసిన. ఇవైతే పక్కకు పెట్టేస్తాను. నూనె వేడి కావాలి, ఇంకా నూనె పోసలేను. ఇంక ఇదైతే ఉగ్గానిలోకి అవతలైతే వంకాయ కర్రీ కోసేసిన. ఒక రెండు నిమిషాలు అయితే నూనె వేడి కావాలి. అలాగే ఉగ్గాని వంకాయలకైతే ఉల్లిగడ్డ తర్వాత ఒకసారి అయితే కలిపేస్తా. ఇవి రెండు అయితే ఎర్రగా ఎగిపోయినాయి. నూనె బాగా వేడైంది కదా. ఇతల ఉల్లిగడ్డ బాగా ఎర్రగా అయిపోయింది. ఇంకా వంకాయలు అయితే టమోటా వేసేసిన. వంకాయలకి పసుపు వేసేసిన, అలాగే కారం వేసేస్తా. ఇదైతే కొంచెం దూరం వేయాలి ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ అయితే ఎర్రగా అయిపోయింది. టమోటా కూడా వేసేసిన. ఇదైతే ఒకసారి కలిపేస్తా వంకాయ. ఇట్లా వంకాయలో కర్రీ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది.
వంకాయకి అయితే అన్నీ వేసేసిన. ఇంకా సిమ్లో పెట్టి మగ్గించేస్తా. ఇదైతే కొంచెం పెద్ద మంట మీద పెట్టేసి ముందు పట్టినది పచ్చిమిరకాయల పళ్ళ తొక్కు అంగడి పోయించిన కానీ మర్చిపోయినాను. నిన్న నైటే తెచ్చి పెట్టుకున్న బొరుగులు, పప్పులు, పచ్చిమిరకాయలు, కానీ కరివేపాకు మర్చిపోయినా. అందుకే ఉండేది ఇప్పటికైతే అడ్జస్ట్ చేసుకుంటున్నా. మళ్ళీ స్కూళ్ళకి లేట్ అవుతుంది. ఇంకా ఇదైతే ఒక రెండు నిమిషాలు ఇట్లా అడుగంటకుండా పచ్చివాసన పోయేంత వరకు చిమ్లో పెట్టి కలిపేసుకున్నాము. ఇంకా అట్లనే పసుపు కూడా వేసేసా. అలాగే పసుపు కూడా వేసేసిన. పసుపు వేసిన కదా ఒకసారి అయితే బాగా కలిపేస్తాను. తర్వాత అయితే మనకి ఎంతసేపు పట్టదు, అన్నీ రెడీగా ఉన్నాయంటే తొందరగా చేసుకోవచ్చు. అందుకు నేను ముందుగానే అన్నీ రెడీ చేసి పెట్టేసిన. ఇంక ఇదైతే బాగా కలిపేసిన కదా, ఒక రెండు నిమిషాలు అయితే ఇంక ఇది పచ్చివాసన పోయేంత వరకు పెట్టేస్తాను. వంకాయ అయితే మూత తీసేసిన, ఒకసారి కలిపేద్దామని. ఇట్లా పోలు వంకాయ అయితే చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే ఇట్లా పొడుగు కోసేసుకుంటే పోలు వంకాయ బాగా టేస్ట్, ఉత్త వంకాయ అయినా తినొచ్చు, అంత టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే ఇది సిమ్లో పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు అయితే మగ్గించేస్తా. ఇంకా ఉగ్గాని తర్వాత అయితే రెడీ అయిపోయింది. ఇంకా దింపేస్తా. దింపేసి ఇదే పొయ్యి మీద అన్నం పెట్టేస్తా. కడిగేసి పెట్టేసిన కదా, ఇంకా బియ్యం కూడా కడిగేసి రెండు సార్లు పెట్టేసిన. అన్నం కూడా ఉడుకుతుంటుంది. ఇంకా బొరుగులు అయితే ముందుగా నానేసినట్టు వేస్తున్నా.
బొరుగులు అయితే వేసేసిన, అలాగే ఉప్పు, ఇంకా కొబ్బరి పొడి అన్నీ వేసేసి ఒకసారి అయితే కలిపేస్తా. ఇట్లా ఉగ్గానికి పట్టేలాగా ఉల్లిగడ్డ అన్నీ వేసినాం కదా ముందుగానే, తర్వాత వల్ల పట్టేలాగా ఇట్లా కలుపుకోవాలి బాగా. కడుక్కొని ఉడకబెట్టుకుంటే ఈరోజు అయితే తొందరనే వేసేసిన వంట అయితే. టీ తాగాలి, ఇంకా ఉగ్గాని కూడా రెడీ అయిపోయింది. ఇంకా వంట అయితే అంత అయిపోయింది. ఇంకా టీ పొడి కూడా వేస్తున్నా, టీ వేసి టీ పెట్టేస్తాను. ఇంకా అది ఉడుకుతుంది, నిదానంగా తాగేస్తా పిల్లలు పోయినాక టీ. ఇంకా ఇక్కడైతే అన్నీ పెట్టేసిన క్యారేజీ కట్టడానికి. ఉగ్గాని అయితే మా మామకు కూడా వేస్తా. ఒకసారి అయితే ఉప్పు అయిందో లేదో చూస్తాను. ఉప్పు అయితే సప్ప ఉంది, ఉప్పు తక్కువ ఉంది, అందుకు ఉప్పు వేసేసిన. మా పాపకైతే ఉగ్గాని వేసి ఇచ్చిన, తింటుంది. ఇంకా స్కూల్కి అయితే రెడీ అయిపోయింది. శనివారం కదా ఈరోజు, తలకైతే స్నానం చేపిలేదు, ఎందుకంటే ఇంకా జలుబు ఉంది, రెండు మూడు రోజులైంది, సిరప్ వేస్తున్నా తగ్గుతలేదు. అందుకని ఇంకా ఉత్తపైకే స్నానం చేసేసుకుంది. ఇంకా జడ ఒక్కటే వేయాలి, ఇంకా క్యారేజ్ కట్టాలి. ఇంకా ఉగ్గాని కూడా తింటుంది.
ఒగ్గని చాలా టేస్ట్గా ఉంది.
బాగుందమ్మా,
చెప్పారా? సూపర్ ఉందని చెప్పు. బాగుందమ్మా.
సూపర్ ఉంది.
తునకలు చేసి పెడతాను. స్కూల్ లేదు మీకు? స్కూల్.
స్కూల్ పోలా. చూడు.
చాలా లేదా వంకాయ కర్రీ?
చాలు, అంత వద్దు. ఉప్పు అయిందమ్మ చూడు.
ఉప్పు వేసినాను, ఉప్పు వేసి కడుతున్నా చూసి మళ్ళీ చెప్పదు.
సప్పగా అవుతుంది అంటే పోయినాక.
అందుకే ఉప్పు వేసి చూసి కడుతున్నా. ఇంకా మా మామ కూడా తినేసి ప్లేట్ పక్క పెట్టేసినాడు. ఇంకా
రాములు, సాయంత్రం అట్ట పంచాయతీ.
ఇంకా మా బాబుకి అయితే ఉగ్గాని పెట్టిమన్నాడు, ఒక బాక్స్ ఉగ్గాని పెట్టించిన. ఇంకా అన్నము వంకాయ కర్రీ పెట్టిస్తున్నా మా పాపకైతే.
నాది కాదమ్మా.
నీకు ఇది అది పెట్టిస్తా, పైన మిక్చర్ ఉంది కదా వేసుకో, ఆ మళ్ళీ మిక్చర్ పెట్టుకో.
అడిగింది వచ్చేది. చాలా అంత వద్దు.
ఇంకా ఉగ్గాని కూడా కొంచెమే తినింది, ప్రాణం మెత్తగా ఉన్నట్టుంది మామూలుకి. ఇంకా పైన అయితే మిక్సర్ పెట్టేస్తా.
మా పెట్టలేదు ఇంత పెట్టు.
పెడతానా? వంకాయ
కింద ఆడ కొంచెం, ఆడ కొంచెం.
అమ్మ నీకు అన్నం పెడుతుంది.
వంకాయ కూర చూసేసరికి మామూలు మాకు ఇంకా కావాలనిపించింది, అందుకే ఇంకా కొంచెం కూడా ఇంకా పైన బాక్సులు అయితే మిక్సర్ వేసేస్తా. మిక్సర్ వేస్తా నీకు.
నాకు మిచ్చరా.
సరేమా.
ఎవరికి అన్నం క్యారేజా?
నీకే
చెయ్యి కొంచెం.
ఉగ్గాని పెట్టిన
చెయ్యి అమ్మ, ఏం కాదు చెయ్యి. అవును అన్నీ చెయ్యి.
ఇంకేలా పప్పు అయితే అట్లే పెట్టొచ్చు, వంకాయ కర్రీ కదా కలపడానికి రాదనేసి చేతితో కలుపుతున్నా. వేడి వేడిగా ఉంది. సాయంత్రం మీరు వచ్చేసరికి బొరుగులు మిక్చర్ కలుపుతాను.
యా.
బొరుగులు ఉన్నాయి కదా,
మీరు నాలుగు గంటలకి మా షడాస్ లేవు.
వచ్చేస్తే ఐదు గంటలకు వండి ట్యూషన్కి, ఐదుకు పోతే ట్యూషన్కి ఎనిమిదికి రావచ్చు,
మూడు గంటలకే. ఆహా, అట్లా అంట
ఏడుకు రండి అయితే.
వచ్చినాక.
ఇంకా మా పాపకి మా బాబుకి అయితే రెడీ అయిపోయింది క్యారేజ్.
మిక్చర్ పెట్టాలా, చేయగడుక్కొని మిక్చర్ వేసేస్తా. ఇద్దరికైతే క్యారేజ్ రెడీ అయిపోయింది, పెట్టేసినాము.
మా మిక్సర్ పెట్టినావా?
మిక్చర్ కూడా వేసిన. మళ్ళీ నీకు జడేయాల, టైం అవుతుంది అందుకని.
లాస్ట్ పెట్టు. తిప్పి తిప్పి ఖర్చు.
తింటరా ఉగ్గాని?
అవుతుందమ్మా.
సరే పట్టు పెట్టినా చూడు క్యారేజ్. ఇంకా మా పిల్లలకైతే ఇద్దరు క్యారేజ్ అయిపోయింది. ఇంకా మా పాపకైతే జడేసేస్తా. టీ అయితే బాగా ఉడికిపోయింది.
ఒకరోజు అప్లోడ్ చేసుకో.
ఇంకా టీ కూడా పోసుకుంటా. ఇంకా ఐదు నిమిషాలు ఉందంటే క్యారేజ్ అన్నీ అయిపోయినాయి మా పిల్లలకైతే. ఇంకా సరేలే అమ్మ కొంచెం టీ కూడా తాగుతానని చెప్పిన, సరేలే అనింది. ఇంకా టీ ఇంకా టీ అయితే పోసుకుంటున్నా, బెల్లం టీ. బెల్లం టీ తాగుతున్నా. ఇప్పుడైతే వేడి మంది ఇట్లా చల్ల వాతావరణానికి నాకు టీ అలవాటు పడింది. అత్త ముందర నిలబడి చూసుకుంటుంది. స్కూల్కి ఇంకా బ్యాగ్ క్యారేజీ
అన్ని తీసుకుపోతున్నా మొక్కలు.
ఇంతసేపు కొండి పోయేటప్పుడు వచ్చి అదేంటమ్ములు
ఎప్పుడెప్పుడు ఎందుకు వస్తుంది? బెస్ట్ లైఫ్ సింపుల్. కొంచెం వచ్చిందనుకో మన చేతులు అనుకోవచ్చు.
అయిపోయినా
ఒక నిమిషం. బాయ్ బాయ్. నువ్వు వేసుకోవాలా, నేను వేసుకో.
వేసుకోండి అవి
వీళ్ళ ఫస్ట్
నేను
ఎవరు వచ్చినా చూసుకుందిలే.
అయిపోయింది. ఇంకా మొత్తం చేసేసినాను కదా, పిల్లలు కూడా స్కూల్ పోయినారు. ఇంకా వచ్చేసరికి వేడి అంటే కొంచెం ఇప్పుడు వర్షాకాలం కదా, చల్లగా అయితే బొరుగులు తిరువాతకేసి అందుకని ఇప్పుడు వేసేస్తున్నా. ఇంకా స్కూల్ పోయి వచ్చే లోపల రెడీగా అవుతుంది. ఇంకా బాల్ అయితే ఇక్కడ పెట్టేసిన బొరుగులు చెరిగేసి ఇక్కడైతే పెట్టేసినాను నీట్గా. పచ్చి కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే ఒక ఎల్లిపాయ గడ్డ, కారం, ఉప్పు, పసుపు, జీలకర్ర అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇంకా మా పాప పొద్దున మిక్చర్ కూడా అడిగింది బొరుగులకి, అందుకు మిక్చర్ కూడా తెప్పించి పెట్టేసినాను రెడీగా. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేస్తా.
బాలైతే వేడైంది, ఇంకా ఆయిల్ వస్తున్నా. ఎక్కువ ఏం పట్టదు మనకి తర్వాతకి. అలాగే ఇదైతే కొంచెం నూనె వేడి కావాలి, ఒక రెండు నిమిషాలు. లోపల ఇక్కడ ఎల్లిపాయ కూడా దంచేస్తాను. ఇవైతే డబ్బాలు వేసి పెట్టినా ఒక వారం వరకైనా ఏం కావు, వాసన అనేది రావు. ఏమంటే చేసినాక కొంచెం చల్లగైనాక బొరుగులు అన్నీ ఒక డబ్బాలు వేసి పెట్టినామంటే బాగా కరువు కరువు అంటే ఇప్పుడు ఫ్రెష్గా చేసినట్టే ఉంటాయి. ఒక వారం తర్వాత అయినా కూడా మాకైతే అన్ని రోజులు రావు, ఇప్పుడు అయిపోతే చేసిన వెంపటినే. ఇంకా నూనె కూడా బాగా వేడైపోయింది. ఇంకా అలాగే సిమ్లోనే పెట్టుకోవాలి, లేకుంటే మళ్ళీ మాడిపోతుంది. నేనైతే ఎల్లిపాయ దంచుతున్నాను. అలాగే పచ్చి ఎల్లిపాయ ఇవి సిమ్లోనే పెట్టి వేసుకోవాలి. ఇంకా జీలకర్ర ఆవాలు, ఇంకా ఎండుమిర్చి. ఎండుమిర్చి చేస్తే కూడా బాగా టేస్ట్ ఉంటాయి, నూనెలో మగ్గిపోతాయి బుడ్డలు. అలాగే పచ్చి ఎల్లిపాయ వాసన మిరపకాయకు పట్టేస్తుంది కదా, చాలా టేస్ట్ ఉంటుంది. ఇది పెద్ద మంట మీద పెట్టి చేసినామంటే బొరుగులు టేస్ట్ కూడా పోతుంది, అలాగే మాడిపోతుంది. ఇవైతే ఒక రెండు నిమిషాలు ఎల్లిపాయ బాగా దూరగా వేగాలి. బాగా ఎర్రగా అయిపోయింది. ఉల్లిగడ్డ కూడా, ఉల్లిగడ్డ అంటున్నా, ఉల్లిగడ్డ తర్వాత వేసేసి ఇంకా పచ్చి కరివేపాకు లాస్ట్కి వేస్తేనే పచ్చి కరివేపాకు మాడిపోకుండా ఇట్లా కరుం కరుం అంటారు తింటే కూడా. ఇట్లా ఎల్లిపాయ కూడా ఎర్రగా కావాలి.
ఇట్లా రెండు నిమిషాలు అయితే సిమ్లోనే పెట్టి చేసుకోవాలి కదా, అందుకే సిమ్లోనే పెట్టి చేస్తున్నా. ఇంకా కొంచెం పసుపు వేసేస్తా. కరివేపాకు, పసుపు అన్నీ బాగా ఎగిపోయినాయి. ఇంకా ఇంకా నేనైతే ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసిన. సిమ్లో పెట్టుకునేది స్టవ్ బంద్ చేసుకోవాలి. కారం వేస్తున్నా కదా, లైట్గా వేసిన, మళ్ళీ పిల్లలు చిన్నపిల్లలు కదా తినరు. వేడి నూనెలలో కారం కూడా మగ్గిపోతుంది. ఇప్పుడైతే అన్నీ వేసేసిన. ఇప్పుడైతే నూనె మనకి మిక్చర్ పురుగులు అయితే రెడీ అయిపోయినాయి. కారం పురుగులు, కొద్దిగా సాల్ట్. ఇంక ఇప్పుడైతే బాగా మొత్తం కలిపేస్తాను. ఇవి చేతితో కలిపేస్తా. ఇంకా మిక్చర్ వేస్తున్నా. కారం పురుగులు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా మామూలు వస్తే బాగా ఇష్టంగా తింటారు. ఉప్పు కారం తక్కువ వేసిన ఇట్లుంటేనే పిల్లలు బాగా ఇష్టంగా కూడా తింటారు. ఇంకా మా జేజి కూడా బయటనే ఉంది, వేసిస్తా. ఇప్పుడు చల్లగా తింటది. ఇప్పుడైతే మా జేజికి వేసిస్తా, బయట కూర్చుంది. మా జేజి కూడా ఇచ్చేసిన. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.